Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారండి? ఇవాళటి వీడియోలో ఆలియా కట్ కుర్తీని ఈజీగా పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో, కొలతలు ఎలా తీసుకోవాలో చూద్దాం రండి. ఇది మీడియం సైజ్ కుర్తీ, దీని కొలతలు ఎలా తీసుకోవాలో చూద్దాము.
ముందుగా
కుర్తీ కోసము క్లాత్ ఎంతెంత తీసుకోవాలి అంటే బాడీ పార్ట్ కోసము హాఫ్ మీటర్ తీసుకోవాలి, బాటమ్ పార్ట్ కోసము రెండు మీటర్లు తీసుకొని క్లాత్ని ఈ విధంగా డబల్ ఫోల్డ్ చేసుకొని ఓపెన్ ఆపోజిట్లోను జాయింట్ మన వైపు ఉండేలాగా వేసుకోవాలి. డబల్ ఫోల్డింగ్ చేసుకుంటే నాలుగు లేయర్లు వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, నాలుగు లేయర్లు ఎందుకు అంటే ఇందులో బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు మనం ఒకేసారి కట్ చేస్తాం కాబట్టి నాలుగు లేయర్లు వస్తాయి. ఇలా వేసుకొని బాడీ పార్ట్ యొక్క పొడవు పద్నాలుగు ఇంచుల దగ్గర ఒక మార్కు చేసుకోవాలి. ఖర్చు కోసం వన్ ఇంచు మార్కు చేసుకొని నెక్ రెండున్నర ఇంచులు, షోల్డర్ ఆరు ఇంచుల దగ్గరికి మార్కు చేస్తున్నాను. ఇది చిన్న సైజు, మీడియం సైజు కుర్తీ కాబట్టి రెండున్నర తీసుకుంటున్నాను. లేదంటే పెద్ద సైజు అయితే మూడు ఇంచులు తీసుకోవచ్చు. నెక్కు ఆమ్ డౌన్ ఆరు ఇంచుల దగ్గర మార్కు చేసి నెక్ నుంచి షోల్డర్కి ఇలా ఒక లైన్ గీసుకోవాలి. ఇక్కడ షోల్డర్ నుంచి ఆమ్ రౌండ్ దగ్గరికి ఇలా ఒక లైన్ గీసుకొని ఇక్కడ నుంచి చంక చంక భాగం వరకు ఒక లైన్ గీసుకోవాలి. ఈ విధంగా లైన్లు గీసి ఇప్పుడు చె డ్రెస్ యొక్క చెస్ట్ లూజు చూద్దాము. బ్లౌజ్కి అయితే మనం చెస్ట్ లూజు తీసుకోం, కానీ డ్రెస్సుకు చెస్ట్ లూజు తీసుకోవాలి. ఎందుకు అంటే బ్లౌజుకు వన్ ఇంచు టక్స్ పెడతాం, కానీ డ్రెస్సుకు టక్స్ పెట్టాం కాబట్టి ఇక్కడ చెస్ట్ లూజు ఎనిమిదిన్నర ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ ఖర్చు రెండు ఇంచులు వన్ ఇంచు తేడా వస్తుంది.
నడుము లూజుకు చెస్ట్ లూజుకు తీసుకుంటున్న.
చెస్ట్ లూజ్ దగ్గర వన్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి, నడుము లూజు దగ్గర వన్ ఇంచు తక్కువ పెట్టుకోవాలి. ఈ కార్నర్లో క్లా క్రాస్లో ఇలా ఒక లైన్ గీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఇక్కడ కింద పొడవు దగ్గర ఒక మా ఒక లైన్ గీసుకోవాలి. పొడవు పదిహేను ఇంచుల దగ్గర ఒక లైన్ గీసుకొని ఖర్చు దగ్గర ఒక చిన్న లైన్ గీస్తున్నాను ఈ విధంగా. ఇప్పుడు నడుము లూజు ఏడున్నర పెడుతున్నాను. పైన చెస్ట్ లూజ్ ఎనిమిదిన్నర, నడుము లూజు ఏడున్నర పెట్టి ఇలా లైన్లు గీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రెండించులు ఖర్చు ఇలా లైన్ గీసుకోవాలి. ఈ విధంగా గీసుకొని ఇప్పుడు నెక్కు యొక్క పొడవు చూద్దాము. నెక్కు పొడవు ఐదున్నర పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఐదున్నర దగ్గరికి నెక్కు యొక్క పొడవు వెడల్పు దగ్గర ఇలా డబ్బలాగా లైన్ గీసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు చంకలోతు తీద్దాము. చంకలోతు షోల్డర్ నుంచి కిందికి ఒకటిన్నర దగ్గర మార్కు చేసుకొని ఈ ఖర్చు నుంచి ఇలా ఒకటి పావు చంకలోతు ఒకటి పావు దగ్గర మార్కు చేసుకోవాలి. ఇది చిన్న మీడియం సైజు కాబట్టి చంక లోతు ఒకటి పావు పెట్టుకొని ఇలా లోతు తీయాలి. ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచు దగ్గర మార్కు చేసుకొని ఇక్కడ మూడున్నర ఇంచుల దగ్గర మార్కు చేసుకొని ఇక్కడ నుంచి ఇలా క్రాస్లో ఈ హాఫ్ ఇంచు వరకు ఇలా లైన్ గీసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, బాడీ పార్ట్ వచ్చేసింది. ఈ విధంగా గీసుకొని ఇప్పుడు దీన్ని కట్ చేసుకుంటే అయిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసి బ్యాక్ పార్ట్ను తీసేసి ఇప్పుడు మనము ఫ్రంట్ నెక్కును కట్ చేద్దాం. ఈ విధంగా తీసి ఇప్పుడు ఫ్రంట్ నెక్కు వి షేప్లో తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఇక్కడికి స్కేల్తో ఈ విధంగా క్రాస్లో లైన్ తీసుకొని ఇది ఎంత పొడవు ఉందో చూసుకుందాము. ఆరు ఇంచులు వచ్చింది. ఆరు ఇంచుల మధ్యలోకి మూడు ఇంచుల దగ్గర ఒక మార్కు చేసుకొని ఇక్కడ నుంచి పావించు లోతు దగ్గర ఒక మార్కు చేసుకొని ఇలా లోతు కొంచెం లోతు ఈ విధంగా తీసుకోవాలి. ఈ విధంగా ఇప్పుడు ఫ్రంట్ నెక్కును కట్ చేసుకుందాం. ఇప్పుడు చంక లోతు బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్కి పావి పావించు లోతు ఎక్కువగా తీసుకోవాలి. ఈ విధంగా లోతు తీసి ఇప్పుడు దీన్ని కట్ చేద్దాం. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ మూడున్నర ఇంచుల దగ్గర ఒక మార్కు చేసుకొని ఈ మూడున్నర నుంచి నడుము లూజు నడుము లూజు వరకు ఇలా క్రాస్లో లైన్ గీసుకోవాలి. ఈ విధంగా క్రాస్లో లైన్ గీసుకొని ఇది కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది చూడండి. ఈ విధంగా ఈజీగా ఫ్రంట్ పార్ట్ని ఇలా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో నెక్కు ఇక్కడ నుంచి మూడు ఇంచులు పెడుతున్నాను. ఇక్కడ రెండున్నర ఇంచులు పెట్టి ఇక్కడ కూడా రెండున్నర ఇంచులు పెట్టి ఇలా డబ్బాలాగా డ్రా చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. బ్యాక్ నెక్ చిన్నగా తీస్తున్నాను ఈ విధంగా. ఇప్పుడు బ్యాక్ నెక్ కట్ చేసుకుందాము. ఈ విధంగా ఈజీగా కట్ చేసుకుంటే బ్యాక్ పార్ట్ వచ్చేస్తుంది. మనము బాడీ పార్ట్లో బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో, కొలతలు ఎలా తీసుకోవాలో చూసాం కదా. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఈజీగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేద్దాము. హ్యాండ్స్ చిన్నగా పెడుతున్నాను, ఆరున్నర ఇంచులు హ్యాండ్ యొక్క పొడవు, హ్యాండ్ లూజు ఐదున్నర ఇంచులు, ఖర్చు రెండించులు. ఇక్కడ నుంచి మూడు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసి ఈ నుంచి ఇక్కడికి ఎనిమిది ఇంచుల దగ్గర మార్క్ చేస్తున్నాను. ఇది చంక లూజు, ఖర్చు రెండించులు. ఈ విధంగా మార్క్ చేసి ఇక్కడ మూడు ఇంచుల దగ్గర ఒక లైన్ గీసుకొని ఈ విధంగా హ్యాండ్ లూజ్ నుంచి చంక లూజ్ వరకు ఒక లైన్ గీసుకోవాలి. ఖర్చు దగ్గర ఒక లైన్ తీసుకొని ఇక్కడ వన్ ఇంచు దగ్గర ఒక మార్కు చేసుకొని ఇక్కడ నుంచి ఇలా డౌన్ తీసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు హ్యాండ్ వచ్చేసింది, హ్యాండ్స్ వచ్చేసాయి. హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి ఈ విధంగా ఈజీగా. హ్యాండ్ లోతు స్టిచ్చింగ్ చేసేటప్పుడు తీస్తాను. ఈ విధంగా హ్యాండ్స్ని ఈజీగా కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు హ్యాండ్స్ ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు బాటమ్ పార్టుని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. బాటమ్ పార్టుని ఈ విధంగా వేసుకొని వెడల్పు ముప్పై నాలుగు ఇంచులు ముప్పై నాలుగు ఇంచులు వచ్చింది. ఇప్పుడు దీన్ని పొడవు చూసుకుందాము. ఈ విధంగా వేసుకొని హాఫ్ ఇంచు ఖర్చుకి కింద వదులుకొని ఇలా ఇరవై ఐదు ఇంచుల దగ్గర ఒక మార్కు చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా ఒక ఇలా ఒక లైన్ గీసుకుందాము ఇరవై ఐదు ఇంచుల వరకు. ఇలా లైన్ గీసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసేద్దాము. ఇది బ్యాక్ పార్ట్. ఫ్రంట్ పార్ట్కి చూడండి ఫ్రెండ్స్, మనం ఫ్రంట్ పార్ట్లో బాడీ పార్ట్లో మూడు ఇంచ్ మూడున్నర ఇంచులు పైకి కట్ చేసాం కదా, ఇక్కడ కూడా మూడున్నర ఇంచుల దగ్గర మార్కు చేసి ఖర్చు ఒకటిన్నర దగ్గర మార్కు చేసుకొని ఈ ఖర్చు నుండి ఇలా క్రాస్లో ఇక్కడికి తీయాలి.
ఇక్కడికి ఈ విధంగా గీ గీసుకోవాలి మధ్యలోకి. ఇప్పుడు దీన్ని కట్ చేద్దాం. ఇది ఫ్రంట్ పార్ట్ ఇలా వచ్చింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని మూడున్నర ఇంచులు కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ మూడున్నర ఇంచులు చూసుకొని ఇలా ఒక లైన్ గీసుకొని మూడున్నర ఇంచుల దగ్గర ఇలా లైన్ గీసుకొని దీన్ని కట్ చేసుకోవాలి. ఎందుకు అంటే మనం బాడీ పార్ట్లో ఫ్రంట్ పార్ట్ని మూడున్నర ఇంచులు పైకి కట్ చేసుకున్నాం. అలాగే బాటమ్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్ని మూడున్నర ఇంచులు కిందికి కట్ చేసాం. మూడున్నర ఇంచులు అది కట్ చేసాం కాబట్టి బ్యాక్ పార్ట్లో కూడా మూడున్నర ఇంచులు కట్ చేస్తే రెండు సమానంగా ఉంటాయి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు సమానంగా వస్తాయి కాబట్టి మూడున్నర ఇంచులు కట్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో చూద్దాము. నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.